లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాణ్యేశ వంశతిలకం కేరళే కేళీ విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాఖ్యమేతజ్జో నిత్యం శుద్ధ పటే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. త్ర్యంబకపురాధీశం గణాధిపసమన్వితం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతం. పంచరత్నాఖ్యమేతజ్జో నిత్యం శుద్ధ పటే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. యస్య ధన్వంతరిర్మాతా పితా రుద్రో రిషిక్తనమః తం శాస్తారం త్వం అహం వందే మహావైద్యం దయానిధిం. అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం. చాపబాణం వామహస్తే రౌభ్యనేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం. వ్యాఘ్రారూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం.
కింకిణదండ్యేన భూషేణం పూర్ణచంద్రనిభాననం కిరాతరూపశాస్తారం వందేహం పాండ్యనందనం.
శరణమయ్యప్ప.
భూతభేతాల సంసేవ్యం కాంచనాద్రినివాసితం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
శరణమయ్యప్ప.
శ్రీహరిపుత్రం దేవం శ్రీహరిశంకరాత్మజం శబరిగిరీశ్వరం దేవం నమామి భూతనాయకం.
శరణమయ్యప్ప.
జగత్ప్రియం జగన్నాథం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం.
శరణమయ్యప్ప.
భూతేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం.
శరణమయ్యప్ప.
ఓం భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం. ఇప్పుడు అయ్యప్ప స్వామి వారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి 108 శరణఘోష. ఈ కలిధర్మంలో నరఘోష లేని మానవుడు లేడు. కానీ నరఘోషణ పారదోలేనటువంటి తారక మంత్రం అయ్యప్ప స్వామి వారి యొక్క శరణఘోష మాత్రమే. అందరూ కూడా చేతులు జోడించి కంఠంలో ఎంతవరకు ఓపుకుంటే అంత బిగ్గరగా స్వామి శరణఘోష చేయండి. ఘోష అంటే ఎక్కువగా చేయమని. మన ఘోష శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామికి వినిపించాలి. కాబట్టి ఇక్కడికి వచ్చిన మాతలు భక్తులు అందరూ కూడా శరణమయ్యప్ప అని చెప్పి స్వామి నామాన్ని పలకండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అయ్యప్పనే, ఆనంగావయ్యావే, అచ్చంకోవిలరసే, కులత్తబల బాలకనే, గురువేలు శాస్తావే, వావర స్వామియే, కన్నెమూల మహాగణపతి భగవానే, నాగరాజావే, మాలికాపురత్తైదు లోకదేవి మాతవే, కరుప్పస్వామియే, శ్రీప్రకానన మూర్తియే, కాశీవాసియే, హరిద్వార నివాసియే, శ్రీరంగపట్టణ వాసియే, తిరుపతూరు వాసియే, కొల్లకోడి ధర్మశాస్త్రావే, సద్గురునాథనే, వెల్లాలి వీరనే, వీరమణికంఠనే, ధర్మశాస్త్రావే, శరణఘోష ప్రియనే, కాంతమలై వాసనే, పొన్నంబల వాసనే, పంబా శిశువే, పందల రాజకుమారనే, వావరంతోలనే, రోహిణీ సుతనే, కంకండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషీమర్ధననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందమలై వాసనే, శబరిగిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరులే, నిత్య బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే, వీరాధి వీరనే, ఓంకార పొరులే, ఆనంద రూపనే, భక్త చిత్తాధివాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతియే, శక్తి రూపనే, శాంతమూర్తియే, పదినెట్టాంబడికి అధిపతియే, ఉత్తమ పురుషనే, పుష్కుల రక్షకనే, వేద ప్రియనే, ఉత్తరా నక్షత్ర జాతకనే, తపోధననే, ఎంగల్ కుల దైవమే, జగన్మోహననే, మోహన రూపనే, మాధవ సుతనే, యదుకుల వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహారణే, సద్గుణమూర్తియే, పరాశక్తియే, పరాత్పరణే, పరంజ్యోతియే, హోమ ప్రియనే, గణపతి సోదరనే, కట్టాల విశ్రారమే, విష్ణు సుతనే, సకల కళావల్లభనే, లోక రక్షకనే, అమిత గుణాకరణే, అలంకార ప్రియనే, కన్ని మారే కాప్పవనే, భువనేశ్వరనే, మాతాపిత గురు దైవమే, స్వామి పొంగావనమే, అழுதாనదియే, அழுதான மேடு, குன்றே, ஏற்றமே, எக்கரமே, பிரியான வட்டமே, சரியான வட்டமே, பம்பா நதியே, பம்பை விளக்கே, நீலமணி ஏற்றமே, அப்பாச்சி மேடு, சபரி பீட்டமே, சரங்குத்தியாலே, பஸ்மகுலமே, பதினெட்டாம் படியே, நெய்யாபிஷேக ప్రియనే, కర్పూర జ్యోతియే, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. అందరూ కూడా చెప్పండి స్వామి. కాంతిగిరి శిఖరాగ్రమున స్వర్ణ మందిర అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరియుండి సర్వ జగములయందు సర్వజీవులయందు నివసించి కాపాడు. ఓ తారక బ్రహ్మమా, మేము జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక చేసిన చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడుము. ఓం శ్రీ హరిహరసుతుడు ఆనంద చిత్తుడు అయ్యనయ్యప్ప స్వామివారి పాదారవిందములే మాకు శరణం శరణం శరణమయ్యప్ప. అందరూ కూడా మాలలు కళ్ళకు అద్దుకోండి, రెండు చెంపలు వాయించుకోండి. శరణమయ్యప్ప. అపరాధ క్షమాపణ నమస్కారం సమర్పయామి. హరిహరసుత మణికంఠ స్వామి అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్య సిద్ధిరస్తు. తమ గ్రామే తమ
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.